ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం శ్రీరామావతారం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించారండి. ఈ 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామనవమి. పుడమి పులకరించేలా రామనవమి వేడుకలు జరుపుతారు. శ్రీరాముడు జన్మించింది, సీతాదేవితో ఆయన కళ్యాణం జరిగింది. ఆ తర్వాత 14 సంవత్సరాల వనవాసం నుండి తిరిగి ఆయన అయోధ్యకు వచ్చింది కూడా ఈ శ్రీరామనవమి రోజే కావటం విశేషం. ఇలా మూడు గొప్ప విశేషాలతో కల రామనవమి ఎంతో ముఖ్యమైన పండుగ రోజు. రామనవమి రోజు శ్రీరామ చిత్రపటాన్ని గంధంతో అలంకరించి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించి రాముల వారికి ప్రియమైన తులసి దళాలు, సీతమ్మ వారికి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ప్రియమైన తమలపాకులపై సింధూరంతో జై శ్రీరామ్ అని రాసిన 11 తమలపాకులను కూడా పూజలో ఉంచాలి. ఒకవేళ ఇంట్లో ఇవి చేయటానికి కుదరకపోతే 108 తమలపాకుల మాలను హనుమాన్ ఆలయంలో సమర్పించటం వలన కోరికలు తీరుతాయి. ఇంట్లో రామ పట్టాభిషేకం పటాన్ని ఉంచుకోవటం ఎల్లప్పుడూ కూడా శుభప్రదం అండి. రాముడు ఉన్న చోట హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు ఉన్న చోట ఏ భయాలు ఉండవు. సీతారాముల కళ్యాణం చూడటం కోటి జన్మల పుణ్యఫలం. కళ్యాణం తర్వాత రాముల వారి కళ్యాణ అక్షింతలను తీసుకుని ఇంట్లో భద్రపరుచుకుని పిల్లల పుట్టినరోజులు లాంటి సందర్భాల్లో వాటిని పిల్లల తలలపై ఉంచి ఆశీర్వదిస్తే చాలా శుభకరంగా ఉంటుంది. నవమి రోజు సాయంత్రం ఇంట్లో దేవుడి దగ్గర బయట వాకిలిలో దీపాలు వెలిగించాలి. రాముడి పుట్టినరోజు, పెళ్లి రోజు అయిన నవమి జగానికి పెద్ద పండుగ రోజు కాబట్టి ఆ రోజు ప్రతి ఇంట్లోనూ దీపాలు వెలిగించి రామాయణం చదివినా విన్నా కూడా మంచిదే. అలాగే శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం లాంటివి కూడా పఠించవచ్చు.